శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు విద్య తిథి సంపూర్ణంగా ఉంటుంది. అలాగే నక్షత్రం భరణి నక్షత్రం. ఈరోజు శుభదినం బుధవారం, సూర్య ఉదయం, శుభకరమైన ఉగాది తర్వాత నూతన సంవత్సరంతో కొత్త చైత్ర మాసంలో అడుగు పెడుతున్నాం. ఈ రోజు నుంచి మనకు మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయ శిఖరం కలగాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ, మీరు అడుగులు వేసే ప్రతి విషయాల్లో విజయ అవకాశాలు మీకు కలగాలని, గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ఈరోజు మనకు మేషరాశిలో చంద్రుడు చేరారు. అంటే ఇంకొక నెల తర్వాత ఇదే మేషరాశిలో గురువు ఎనిమిదవ స్థానానికి సంచారం చేయబోతున్నారు. ఇది చివరి గజకేసరి యోగం. చాలా త్వర త్వరగా మనం అనుకున్న పనులు విజయ అవకాశాలు కలిగిస్తుంది. అనేక కార్యక్రమాల్లో మనం మన విషయాల్లో తొందరపడి కొన్ని విషయాల్లో అడుగుపెట్టిన కొన్ని ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు కూడా మార్పు కలుగుతుంది. దానివల్ల మనకు ఖచ్చితంగా మనసులో గందరగోళం తొలగిపోయి మనస్సా మనస్సు ప్రీతిగా ప్రశాంత వాతావరణంలో అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు భరణి నక్షత్రం వల్ల కొంచెం ఉగ్ర రూపంలో నక్షత్రము, అది శుక్ర నక్షత్రంగా ఉండడం వల్ల చాలా వేగవంతంగా ఉంటుంది. మనసు చాలా తొందరగా ఏ కార్యక్రమాలైనా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఈరోజు వ్యాపారస్తులకి చాలా శుభకరం. వాళ్ళు అనుకున్న కార్యక్రమాల్లో అలాగే నూతన కార్యక్రమాల్లో కూడా విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రంగంలోనే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ధన ప్రవాహం కూడా ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీల్లో కొన్ని పాత బకాయిలు కూడా తీర్చుకునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకించి పెట్టుబడి విషయాల్లో మీరు ఎక్కడైనా ధనం పొదుపు చేసుకోవాలంటే ముందు మొదలుపెట్టండి. దాన్ని పొదుపు చేసి ఉన్న డబ్బులు ఎవరికి ఇవ్వకుండా, ఎవరికి సహాయం పెద్దగా చేయలేని వాగ్దానం ఇచ్చి సహాయం చేశారంటే మీరు మళ్ళా ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు ఎవరు మీకు సహాయ సహకారంగా మీకు ఇవ్వలేకపోవడం, దానివల్ల మానసికంగా మీరు కృంగిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఇతరులకి సహాయం చేయగలుగుతాం. మనకు గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఇతరులు మనకు సహకారంగా చేయలేరు. దానివల్ల మనసులో కొంచెం విరోధాలు కూడా జరగడానికి ఈరోజు అవకాశం ఉంది. ఈరోజు భార్యాభర్తల్లో ఐకమత్యం, ఆనందం, సంతోషం, దూర ప్రాంతానికి వెళ్ళి చాలా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆనంద ఉత్సాహంతో కుటుంబంలో శుభవార్తలు వింటారు.
దీర్ఘకాలికంగా అనారోగ్యంలో ఉన్నవారు మెరుగైన ఫలితంలోకి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు శుభకరమైన IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చాలా వరకు నెమ్మదిగా ప్రశాంతంగా వాతావరణంలో ఉద్యోగంలో విజయ విజయ డుంబిక చేసుకొని ముందుకు పోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా. ఆరవ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల, అక్కడ బుధగ్రహాధిపతి సంచారం ఉండడం వల్ల కొద్దిగా మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని అధిగమించడానికి మనసు ప్రశాంతంగా చేసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నించండి. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు చాలా శుభకరమైనది. వాళ్ళు అనుకున్న ఉద్యోగంలోకి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఉద్యోగరీతిగా ఈరోజు ప్రశాంత వాతావరణంలో అడుగుజాడలతో పెద్దల యొక్క సలహాల ద్వారా అనేక విషయాలు, సమస్యలు ఉన్న కొన్ని ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉండడం వల్ల చాలా మనసులో ప్రశాంత వాతావరణంతో ఈరోజు ఉండగలుగుతారు. అలాగే విద్యార్థులకి ప్రత్యేకించి విద్య చాలా చాలా గొప్పది. ఆ విద్యలోకి మీరు ప్రతి అడుగు మంచి స్థాయిలోకి వేయండి. ఈ ఉగాది తర్వాత చైత్రమాసము నుండి మీకు శుభకరమైన స్థానాల్లో మీరు అనుకున్న విద్యని పూర్తి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీయ విద్యలో కూడా మీరు అనుకూలించేలాగా ప్రయత్నాలు చేయండి. ఖచ్చితమైన విషయాల్లో మీకు మంచి శుభ ఫలితం అనేది కనబడబోతుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు భార్యాభర్తల్లో ఐకమత్యం ఎక్కువ స్థాయి ఉంటుంది. చాలా రోజులుగా ఇబ్బందులు కలిగించి మానసికంగా కొన్ని కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు కూడా ఒకటి అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంతంలో పనిచేస్తున్న స్త్రీలకు కూడా త్వరగా మార్పు చెందడానికి, ఆ ఉద్యోగంలోకి పదవిని అలంకరించి, నూతన పదవిని అలంకరించి చాలా కుటుంబానికి దగ్గర అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కుటుంబపరమైన విషయాల్లో అందరినీ ఒక ఏకాభిప్రాయ ప్రయత్నాలు చేయడానికి ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి చాలా శుభకరంగా ఉంటుంది. వాళ్ళు నూతన ప్రయత్నాల్లో నూతన నూతన వ్యాపార రంగంలోకి విజయ అవకాశాలు ఏర్పడతాయి. తులారాశి వారికి కందాయ ఫలాలు, రాజపూజ్యము, అవమానము, వ్యయం. పూర్తిగా మనం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రశాంతంగా అన్ని విజయ అవకాశాలు ఉంటుంది. మానసిక ఒత్తిడి, మనసులో కొన్ని మందికి గందరగోళం ఉంటుంది. తెలియని తప్పులు చేసిన వారికి ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తుంది. కుటుంబ సలహాలు తీసుకోండి. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. పిల్లలు, భార్య భర్తలు, తల్లిదండ్రులని ప్రతిరోజు కూడా మీరు వాళ్ళని గమనంలో తీసుకొని ఎంత విపరీతమైన వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రీతిగా కానీ ఎంత మీరు చాలా వరకు బిజీగా ఉన్నా కూడా కానీ ఖచ్చితంగా కుటుంబంతో కొంచెం ప్రయత్నాలు చేయండి. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించి వాదోపవాదాలు పెట్టినా, మానసిక ఒత్తిడి పెట్టుకున్నా ఆ స్థాయిలో నుంచి కొద్ది దూరానికి రావడం, వాళ్ళ గురించి పట్టించుకోకుండా మీరు సహనముతో వాళ్ళని విడిచి దూరం రావడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా జటిలమైపోతుంది. ముఖ్యమైనది తులారాశి వారికి ఆరోగ్యం, ధన సంపాదన, ఉద్యోగంలో స్థిరమైనది, విద్యారంగము, అలాగే స్త్రీలకి ప్రత్యేకించి అన్ని శుభం జరగడానికి అవకాశం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.